ఇది టర్కీలో metro card. Metro card use చేసుకుని మనం ఎక్కడి నుంచి ఎక్కడికైనా కావాలంటే దగ్గర ప్లేస్లోకి వెళ్ళొచ్చు. ఇక్కడికి వచ్చి మీకు కార్డు కావాలంటే కార్డు, క్యాష్ కావాలంటే క్యాష్ తీసుకుని ఇక్కడ నుంచి మనం ట్రావెల్ చేయొచ్చు. అది మెట్రో లైన్ అది. సో మీకు కనిపిస్తుంది చూసారు, అది మెట్రో లైన్. ఇదంతా మెట్రో లైన్. సో ఇప్పుడు మెట్రో వస్తే జనాలు అటు ఇటు వెళ్ళరు, మెట్రో రాకపోతే అటు ఇటు వెళ్తారు. మెట్రో వస్తుంది చూడండి, మెట్రో. కిందకి రా. ఇది మెట్రో.